మొన్న గాంధీ మెడికల్ కాలేజ్ అమ్మిండు Rajasekhara Reddy. Gandhi medical college అమ్మితే మన నాయిని నరసింహారెడ్డి గారు వీళ్ళందరూ పోయి అక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేసింది. సందట్లో సడేమి అన్నట్టు అందులో తెలుగుదేశం వాడు జెండా పట్టుకొని వచ్చింది. నేనన్నా చంద్రబాబు నాయుడు తెలంగాణలో అమ్ముడు దుకాణం మొదలుపెట్టిందే నువ్వు కదా, నీకెక్కడ నైతిక హక్కు, నువ్వెట్లా మాట్లాడతావంటే చంద్రబాబు నాయుడు అంటాడు, అవు నేను కూడా కొన్ని అమ్మింది నిజమే కానీ నేను కిటికీల మందమే తీసినా కాంగ్రెస్ వాళ్ళు దర్వాజాలు తీస్తున్నట్టు. ఇక ఒకటి కిటికీలు తీస్తాడు, ఇంకోటి దర్వాజాలు తీస్తాడు. ఇగో ఈ రకంగా మోసం చేసుడే తప్ప ఇంకోటి మనకు చేసే పరిస్థితి కానీ న్యాయం చేసే పరిస్థితి కానీ ఉండదు. ఇంకొక మాట కూడా మీరందరూ ఆలోచన చేయాలి. మనం జర గట్టిగా జై తెలంగాణ అనగానే బొబ్బ బొబ్బ ఇక లొల్లి మొదలు పెడతారు. ఒకటి జై ఆంధ్ర అంటాడు, ఒకటి జై తెలంగాణ, ఒకటి జై రాయలసీమ అంటాడు. మరి మీ జై ఆంధ్ర జై రాయలసీమ నినాదం నిజమే అయితే జై తెలంగాణ లేనప్పుడు కూడా ఉండాలి కదా. అంటే అవి డూప్లికేట్ నినాదాలు, మనల్ని కన్ఫ్యూజ్ చేసే నినాదాలు. ఒక ఆంధ్ర ఆయన అన్న నాతో, KCR గారు తెలంగాణ అయితే రాష్ట్రం రెండు ముక్కలు ఎట్లయితే మూడు ముక్కలు అవుతుంది అన్నాడు. నేనన్నా మా తెలంగాణ మాకు ఇచ్చినాక మిగిలిన ఆంధ్ర మీరు మూడు ముక్కలు చేసుకుంటారా, ఏడు ముక్కలు చేసుకుంటారా, ఏస్తే పోతారా, బంగాళాఖాతంలో దుక్కుతారా, మాకే సంబంధమా? అది మా ఇష్యూ కాదు, మా విషయం కాదని చెప్పాము. ఇగో ఈ రకంగా మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఒక గడబడి గడబడి వాతావరణం చేసి జై రాయలసీమ వాళ్ళు ఎట్లా మాట్లాడతారా? టీజీ వెంకటేష్ గారు రాయలసీమకు 50,000 కోట్లు ఇవ్వాలి, శ్రీశైలం ప్రాజెక్టు మాకు ఇస్తేనే హైదరాబాద్ మీకు ఇస్తాం, హైదరాబాద్ మీ అబ్బా జాగిరా, నెత్తి మీద మోసుకొచ్చిండ్రు హైదరాబాద్ ఏమన్నా? తెలంగాణ ప్రజల చెమట మీద రక్తం మీద నిర్మాణమైన నగరం. మన తాత ముత్తాతలు మన నిజాం రాజులకు కట్టినటువంటి తహసీల్ రకం ద్వారా నిర్మాణమైన పట్టణం హైదరాబాద్ మనది, తెలంగాణది. ఖచ్చితంగా అది తెలంగాణ ప్రజల ఆస్తే, తెలంగాణ ప్రజలకే దక్కి తీరాలి. ఈ రకంగా హైదరాబాద్ ఇస్తాం, వాడు ఇచ్చుడు కాదట, మనం తీసుకున్నాడు కాదట. ఈ రకంగా మాట్లాడి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు, గడబడి గడబడి చేస్తారు, మనల్ని లొల్లిలు పడగొట్టే కార్యక్రమం చేస్తారు, అపోహలు కలిగించే కార్యక్రమాలు చేస్తారు. ఇది ఎట్లుంటుందంటే తవుడు బండి ఏడితే తమలపాకుల బండి ఏడిచినట్టున్నది. అటు రోడ్డు పట్టుకొని రెండు బండ్లు పోతున్నాయి, ఒకటి తవుడు బండి, ఒకటేమో తమలపాకుల బండి. పోతుంటే వర్షం పడ్డది, వర్షం పడితే తవుడు తడిచిపోయిందని పాపం వాడు ఏడుతాడు. వాడిని చూసి వీడు మొదలు పెట్టి ఆనంగా పెద్ద మనిషి పోతుంది, నీకేమైందిరా, నీకు మంచిగానే ఉండే, తవుడు అంటే తడిచిపోయావని నష్టం వచ్చే కానీ నీకైతే లాభమే కదా, తమలపాకులు మంచిగా తాజాగా ఉంటాయి కదా వాన చినుకులు పడితే, నువ్వెందుకు ఎడుతున్నావు అంటే వాడు ఎడుతున్నాను నేను ఎడుతున్నా అన్నాడు. ఇగో ఈ విధంగా ఇలా ఆత్మహత్యలు పోవాలని, ఆకలి చావులు పోవాలని, కరువుతోని మండుతున్న అల్లాడుతున్నటువంటి రైతాంగానికి నీళ్లు కావాలని, ఫ్లోరైడ్ బాధలు పోవాలని, మహబూబ్ నగర్ వలసలు ఆగాలని, మన ఉద్యోగాలు మనకు దక్కాలని మనం ఆవేదనతో గుండె మండి మనం చేసే పోరాటం తెలంగాణ పోరాటం. ఈరోజు మన నోరు కొట్టి, మన కడుపు కొట్టి, మన కృష్ణానది నీళ్లు దొంగిలించి దోసుకపోయి ఈరోజు బ్రహ్మాండంగా పచ్చబడ్డ వాళ్ళు మనం జై తెలంగాణ అనగానే ఇగో ఈ రకమైనటువంటి కిరికిరి రాజకీయాలు పెట్టి మనల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. నేను మీ అందరితో కోరేది ఒకటే, దయచేసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లే మనకు అంతిమ యుద్ధం, సావో రేవో తేలే యుద్ధం. మన చేతుల్నే ఉన్న తెలంగాణ. నేను మిమ్మల్ని పోలీస్ స్టేషన్లకు బొమ్మంటలేను, జైలుకు బొమ్మంటలేను, లాఠీ దెబ్బలు తినమంటలేను, మీ వ్యవసాయం పాడు చేసుకోమని చెప్తలేను, మీ ఉద్యోగం పాడు చేసుకోమని చెప్తలేను, మీ వ్యాపారాలు పాడు చేసుకోమని నేను చెప్తలేను. మనం చేయాల్సిందల్లా తెలంగాణను ఒక రాజకీయ శక్తిగా మనం మలగాలి. మందికి ఓట్లేసుడు, దరఖాస్తులు పెట్టి దండం పెట్టి తిరుగుడు బంద్ కావాలి తెలంగాణలో. మనమే ఒక రాజకీయ శక్తి కావాలి, అప్పుడే మనం తెలంగాణ సాధించగలుగుతాం. తెలంగాణలో ఉన్న మొత్తం 100 ఎమ్మెల్యేలు, మొత్తం 15 ఎంపీలు, మొత్తం తెలంగాణ జెండా ఎగిరి మనమే గెలిస్తే ఆటోమేటిక్గా కాలు మొక్కి సలాం కొట్టి రాసిచ్చిపోతారు, తెలంగాణ ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఆ విధంగా తెలంగాణ ప్రజలం మనకు మనమే ఒక రాజకీయ శక్తిగా, బలోపేతమైన శక్తిగా ఎదగడం ద్వారా మనం లేకుంటే ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా గవర్నమెంట్ ఏర్పడినటువంటి రాజ్యాంగ సంక్షోభాన్ని సృష్టించి జార్ఖండ్ ప్రజలు ఏ మార్గంలో సాధించిండ్రో అదే మార్గంలో మనం తెలంగాణ సాధన జరిగి తీరాలి. జెండాలు చేతికిచ్చి ఒకటి కానియరు మనం, జెండాలు చేతికిచ్చి పరుగులు పెట్టిస్తారు, రాజకీయాల పేరిట తెలంగాణను చీల్చడానికి ప్రయత్నం చేస్తారు, కొందరికి ప్రలోభ పెడతారు, కొందరిని ఆగం పడతారు, కొందరికి కాంట్రాక్ట్లు ఇస్తారు, రకరకాలుగా ప్రలోభాలు పెడతారు. నేను మొన్న నల్గొండ జిల్లా, ఇదే జిల్లాలో డాక్టర్ చెరుకు సుధాకర్ గారు అక్కడ ఒక గ్రామంలో ప్రోగ్రాం పెడితే నేను అక్కడ పోయినా. ఉపన్యాసం మాట్లాడుతున్న సభలో ఒక రైతు లేచిండు పాపం, ఆయన అడిగిండు, KCR గారు కరెంటు మంచిగా వస్తలేదండి, మీరు బాగా కొట్లాడాలన్న. నేను చెప్పిన నా బతికే కొట్లాడని నేను బాగానే కొట్లాడతా, కానీ మీరు ఒక పని చేయండి అన్నా నేను చెప్పిన. ఏం చేయమంటావు సార్ అన్న. ఏం లేదు, మీ ఊరికి కరెంటు తెచ్చే స్తంభానికి 3 తీగలు ఉంటాయి. ఒక్క తీగకేమో కాంగ్రెస్ పార్టీ జెండా కట్టుంది, ఇంకో తీగకేమో తెలుగుదేశం జెండా కట్టుంది, ఇంకో దానికేమో 3 కలిపి కట్టుంది. ఏది? CPI, CPM, BJP. ఇక 5 జెండాలు మామూలు బలమా? ఫుల్ కరెంట్ వస్తుంది పోను నేను. ఏ గడ్డ సార్ రాదను. రాదా? రాదు. రాదని నీకు ఎప్పుడైతే అర్థమైందో ఆ జెండాలన్నింటినీ నేలకేసి కొట్టు, నీ కడుపు నిండా కరెంట్ ఇచ్చే నీ తెలంగాణ జెండా పట్టు అని నేను చెప్పిన.
ఈ సోయి రావాలి తెలంగాణలో. జెండా ఇచ్చి ఉరుకుమనంగానే ఉరుకుడు కాదు. బాయిల పడతామా, బొందల పడతామా, ఏ జెండా పట్టాలి, ఏ జెండా మనకు న్యాయం చేస్తుంది అనేది ఆలోచన చేయాలి. ఈ జెండాలే కదా మనకు నీళ్లు ఏం జెండాలు, మనకు ఉద్యోగాలు ఏం జెండాలు, మన విద్యావకాశాలు గద్దల్లాగా తన్నుకపోయే జెండాలు, మనను గోసపాలు చేసి మోసం చేసే జెండాలు, రైతుల ఆత్మహత్యలకు దారితీసిన జెండాలు, చేనేత కార్మికుల ఆకలి చావులకు కారణమైన జెండాలు ఎందుకు మోస్తున్నాం? ఎవరి కోసం మోస్తున్నాం ఈ జెండా? దయచేసి ఆలోచించమని ఈ వేదిక ద్వారా నేను నల్లగొండ జిల్లా ప్రజలను అడుగుతా ఉన్నాను. ఎవరి కోసం మోస్తున్నాం ఈ జెండాలు? ఈ జెండాల సాక్షిగానే కదా ఇలా పోతిరెడ్డిపాడు తరలిపోతా ఉన్నది, మన నోరు కొట్టి మన హక్కును కాలరాసి. ఈ జెండాల సాక్షిగానే కదా మన మూసీ నది మొత్తం మురికిదైపోయింది. ఎన్నిసార్లు చెప్పిందండి, మూసీ ప్రక్షాళన చేస్తాం, ఆస్ట్రేలియా నిధులు తెస్తాం, జపాన్ నిధులు తెస్తాం, జర్మనీ నిధులు తెస్తాం, ఈ ఇక్కడి నుంచి తెస్తాం. ఎన్నిసార్లు చెప్పింది? ఎన్నిసార్లు నాలే భువనగిరి ప్రాంత ప్రజలు ఎన్నేళ్ళు మోసపోవాలి, ఎన్నేళ్ళు ఎదురు చూడాలి. అసలు ప్రపంచంలో ఎంత మూర్ఖులైనా ఎక్కడైనా ఒక నదికి నదినే పూర్తిగా ఆశాంతంగా మురికి నదిగా మారుస్తారా? ఇలా ఏమైంది మన గతి? మూసి ఒక పక్క మూసి బాధ, మరొక పక్క ఫ్లోరైడ్ బాధ. ఈ జెండాల సాక్షిగానే కదా మనకి మూసి బాధలు, ఈ ఫ్లోరైడ్ బాధలు వచ్చినాయి. 2 లక్షల మంది సందమామ లాంటి నల్లగొండ బిడ్డలు కీళ్లు బండబారిపోయి, ఎముకలలో మూలుగు చచ్చిపోయి నరక బాధ అనుభవిస్తున్నది ఈ జెండాల వలనే కదా, ఈ పార్టీల వలనే కదా, ఈ నాయకుల వలనే కదా. మరి ఆ జెండాలు ఇంకెంతకాలం మోద్దాం? ఈ నిశాలో ఈ మత్తులో ఇంకెంతకాలం ఉందాం? సోయి తెచ్చుకొని మన తెలంగాణ జెండా మనం పట్టుకొని బ్రహ్మాండంగా తెలంగాణ తెచ్చుకొని కృష్ణ నీళ్లు తెచ్చుకొని బ్రహ్మాండంగా ఈ ఫ్లోరైడ్ రాకాశిని తరిమి కొడదామా? ఈ జెండాల మత్తులోనే నాశనమైదామా? ఇదే మన ముందున్న ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజా సదస్సులు పెట్టుకున్నాం. కారణం ఏంటంటే మళ్ళా మొదలు పెట్టిండ్రు, వలలు వలలేస్తా ఉన్నారుగా. ఆనాడు రైతులను కాల్చి చంపి బషీర్ బాగ్లో విజిలెన్స్ కేసులు పెట్టి, చైనా మీటర్లు పెట్టి భయంకరంగా రైతులను దొంగలు అని చెప్పి వ్యవసాయం దండగ మారి అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇలా 9 గంటలు ఉచిత కరెంట్ ఇస్తా అని మాట్లాడుతున్నాడు, చిలక పలుకులు పలుకుతున్నాడు. ఇంతకుముందు జయశంకర్ గారు చెప్పిండు, ఇవన్నీ కూడా ఆపద మొక్కులు. ఒక ఆయన 2 రూపాయల కిలో బియ్యం అని మొదలు పెట్టిండు, ఇంకొక ఆయన 9 గంటలు ఉచిత కరెంట్ అని మొదలు పెట్టిండు. ఎవలది కరెంటు నాకు అర్థం కాదు. సింగరేణి బొగ్గు మనది, గోదావరి నీళ్లు మని. మన బొగ్గుతోని మన నీళ్లతోని ఉత్పత్తి అయ్యే కరెంటు వీళ్ళు ఇచ్చుడు కావాలట, మనమేమో తీసుకున్నాడు కావాలన్నమాట. నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఎన్టీపీసీ ఉన్నది తెలంగాణ ప్రాంతంలోనే, మన రామగుండంలో ఉన్నది. ఎన్టీపీసీ వాడుతున్న బొగ్గు మన సింగరేణి బొగ్గు, ఎన్టీపీసీ వాడుతున్న నీళ్లు మన గోదావరి నీళ్లు. కాబట్టి ఎన్టీపీసీ ఆటోమేటిక్గా మనకు ఎక్కువ షేర్ ఇస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి 12 గంటలు బ్రహ్మాండంగా కడుపు నిండా రైతులకు ఉచిత కరెంటు పూచి నాది, అది తీసుకుందాం. వాళ్ళు ఇచ్చుడు మనం తీసుకున్నాడు బంధు. మన కరెంటు మనమే తీసుకుందాం, మన బలం మనమే పెట్టుకుందాం, మన పవర్ మన చేతిలోనే పెట్టుకుందాం. దాంతో ఓట్లు మందుకేసి అడుక్కునే బతుకులు మనకొద్దు.
యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి ఎదగాలి తెలంగాణ. అప్పుడే మనం బాగుపడతాం, అప్పుడే మనం ముందరికి పోగలుగుతాం. అందువల్ల మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరేది, ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించినట్టు ఇది చైతన్యవంతమైన జిల్లా, నల్గొండ జిల్లా ఉద్యమాల కిల్లా. తెలంగాణ ఉద్యమానికి ఆయువు పట్టుగా ఈరోజు మనం తయారు కావాలి. ఆ రకంగా మనం ముందుకు పోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ ఎన్నికల వేటగాళ్ళేసే వరలకు చిక్కితే మోసపోతాం, గోసపడతాం. ఆ విధంగా మోసపోవద్దని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. इस जलसे में जो भी हमारे मुसलमान भाई हाजिर है, आप तमाम को मैं रमजान ईद मुबारकबाद पेश करता हूं और आप तमाम से गुजारिश करता हूं, आज आप लोग तेलंगाना मूवमेंट को ताउन कीजिए, तायीद कीजिए और आगे बढ़ाइए। हम लोग तेलंगाना हासिल करके ही हम लोग तरक्की कर सकते हैं, ये मैं आपको वायदा देता हूं। तेलंगाना रियासत में आपका बराबर का हक मिलेगा, आपका पावर भी मिलेगा, हर वो चीज आपको सहूलत होगी। हम जो पुराने जिंदगी एक दूसरे को पहचान के कदर करके यहाँ के रिवाजों को, पुराना जो तहजीब है उसको फिर वापस लौटा के हम एक अच्छी खुशहाल जिंदगी जी सकते हैं। मैं आप तमाम से गुजारिश करता हूं कि आप तमाम मुसलमान भाई तेलंगाना के आप आगे आइए, तेलंगाना मूवमेंट को आगे बढ़ाइए। हम सब मिलकर तेलंगाना रियासत हासिल करेंगे। आज तेलंगाना कारवां बहुत बड़ा कारवां बन गया। मैं अकेला ही चला था जानिबे मंजिल, मगर लोग आते ही गए, कारवां बढ़ता गया। ये कारवां कहीं भी नहीं रुकेगा, सिर्फ और सिर्फ तेलंगाना रियासत में रुकेगा। इतना कहते हुए मैं आप तमाम से रुखसत होता हूं। సోదరులారా, మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున షార్ట్ టైంలో ఆర్గనైజ్ చేసిన ఈ సభకు తరలి వచ్చి ఈ రోజు విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన భువనగిరి టీఆర్ఎస్ నాయకులందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
గట్టిగా చెప్పండి, అందరం చెప్పండి. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.